Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా పన్నెండవ చాప్టర్లో భాగంగా so R O R act nineteen seventy one అంటే record of registers act nineteen seventy వన్లో కొంత పదజాలాన్ని గురించి పదజాలం గురించి తెలుసుకుందాం పదజాలాన్ని గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా సో మొదటిది పట్టాదారు పుస్తకం. పట్టాదారు పుస్తకం పట్టాదారు పుస్తకం. సో ప్రతి రైతుకు పట్టాదారు పాస్బుక్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్కు రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉంది. అంటే సో ప్రతి రైతుకు పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేయవలసినటువంటి బాధ్యత ఎవరిపైన ఉందయా? రెవెన్యూ డిపార్ట్మెంట్ పై ఉంది. సో ఏదైనా కారణాల వల్ల రైతుకున్న భూమిని రికార్డులలో నమోదు చేయకపోతే, సో ఫర్ ఎగ్జాంపుల్ సో రైతు యొక్క భూమి సో రికార్డులలో నమోదు కాలేదు, అలా కాకపోతే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి తహసీల్దార్ సో తహసీల్దార్ దగ్గరకు వెళ్ళి రైతు దరఖాస్తు పెట్టుకోవాలి. సో రైతు ఏం పెట్టుకోవాలి? దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తు పెట్టుకోవాలి అంటే ప్రతి రైతుకి తనకున్నటువంటి భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పుస్తకం ఇచ్చే బాధ్యత ఎవరికి ఉంటుంది? రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉంది. ఏ రైతుకైతే తన భూమికి సంబంధించినటువంటి సో సంబంధించి ఆన్లైన్లో రికార్డ్ అవ్వలేదో అతను తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో పట్టాదారు పుస్తకం లేనప్పుడు తహసీల్దారు సో పట్టా పుస్తకానికి ఫర్ ఎగ్జాంపుల్ రైతుకి పట్టాదారు పుస్తకం లేదు, అప్పుడు రైతు ఏం చేయాలి? తహసీల్దార్కి సెక్షన్ సిక్స్ కింద సెక్షన్ సిక్స్ కింద మ్యుటేషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. మ్యుటేషన్ సో మ్యుటేషన్ కోసం సో దరఖాస్తు చేసుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పట్టాదారు పుస్తకం గురించి మనం చదువుతున్నాం. సో పట్టాదారు పుస్తకం అంటే ఏంటిది? సో ప్రతి రైతుకు ఉన్నటువంటి భూమి సంబంధించిన పుస్తకాన్ని ఏమంటామంటే పట్టాదారు పుస్తకం అంటారు. ఈ పట్టాదారు పుస్తకాన్ని చేసినటువంటి బాధ్యత ఏ డిపార్ట్మెంట్కు ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉంది. ఒకవేళ ఏదైనా రైతుకి పట్టాదారు పాస్ పుస్తకం లేకపోతే తహసీల్దార్ వద్ద దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక రైతుకు పట్టాదారు పుస్తకం లేదనుకోండి, సో అప్పుడు అతను ఎలా ఏం చేయాలి? మ్యుటేషన్. సో ఈ మ్యుటేషన్ గురించి తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ సిక్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి.
సెక్షన్ సిక్స్ ప్రకారము సో తహసీల్దార్కి మ్యుటేషన్ కోసము రైతు అనే అతను అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. So next mutation. So next ఏంటిది? మ్యుటేషన్. సో మనం తెలుగులో దీన్ని ఏమంటామంటే పేరు బదలాయింపు, పేరు బదలాయింపు. సో పేరు బదలాయింపు దీన్నే మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే మ్యుటేషన్ అంటాం. సో రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు తన పేరు మీద అమలు చేయండి అని దరఖాస్తు పెట్టుకుంటే పెట్టుకుంటే so registration document registration document తన పేరు మీద అమలు చేయమని దరఖాస్తు పెట్టుకుంటే తహసీల్దారు తహసీల్దారు సో తహసీల్దారు ఆ ప్రాంతంలో తహసీల్దారు ఆ ప్రాంతంలో అంటే ఆ సైట్లో ఆ ఏ ఎవరికి ఏ ఏ భూమి ఉందో ఆ సైట్లో సో పంచనామా నిర్వహించి పంచనామా సో పంచనామాను నిర్వహించి పంచనామా అంటే ఏంటిది? గ్రామ పెద్దల సమక్షంలో జరిగే విచారణ తాలూకా నిర్ధారణ. సో ఆ గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు ఉంటారు కదా, ఆ గ్రామ పెద్దల సమక్షంలో సమక్షంలో గ్రామ పెద్దల సమక్షంలో జరిగే విచారణ తాలూకా నిర్ధారణ. సో నిర్ధారణ ఈ అంటే ఈ పంచనామాను నిర్వహించి పట్టాను అమలు చేయడాన్ని పట్టాని అమలు చేయడాన్ని అమలు చేయడాన్ని ఏమంటాం మనము? మ్యుటేషన్ అంటాం. ఏమంటాము? మ్యుటేషన్ అంటాము. రైతులు రిజిస్ట్రేషన్ ఆఫీసులు లేదా ROR ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రైతులు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి? సో రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఆఫీసు లేదా ROR ద్వారా ROR ద్వారా రిజిస్ట్రేషన్ జరుపుకోవచ్చు. ఇప్పుడు మనము ఒకటి ఏం చూసాము? పట్టాదారు పాస్ పుస్తకం గురించి చూసాము. ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని ఎవరు ఇస్తారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. ఒకవేళ ఏ రైతుకైనా ఈ పట్టాదారు పాస్బుక్ లేకపోతే సో ROR యాక్ట్ చట్టంలోనే ఆ సెక్షన్ ఆరు కింద మ్యుటేషన్ కోసం అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంత. నెక్స్ట్ వచ్చేసరికి మ్యుటేషన్. సో మ్యుటేషన్ అంటే ఏంటి? పేరు బదలాయింపు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ పేరు బదలాయింపు అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ బట్టి, సో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ను బట్టి తన పేరు మార్పు కోసం ఎవరిని సంప్రదించాల్సిన అవసరం ఉంది? ఇక్కడ తహసీల్దార్ని సంప్రదిస్తే తహసీల్దార్ ఏం చేస్తారు? పంచనామాన్ని నిర్వహించి, పంచనామా అంటే ఏంటిది? ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ గ్రామ పెద్దలను గ్రామ పెద్దల ద్వారా సో విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి తాల్ దానికి సంబంధించినటువంటి నిర్ధారణ అనేది పంచనామా. సో దీన్ని నిర్వహించి పట్టాను అమలు చేయడాన్ని మనం ఏమంటామంటే మ్యుటేషన్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ నెక్స్ట్ మనకు నెక్స్ట్ ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే అడంగల్.
సో అడంగల్ అంటే ఏమిటి అని మనం గమనించినట్లయితే, సో గ్రామంలోనే సాగు భూముల వివరాలు, ఒక గ్రామంలో ఉన్నటువంటి సాగు భూముల వివరాలు, సాగు భూముల వివరాలను నమోదు చేసే రిజిస్టర్ని మనం ఏమంటామంటే అడంగల్ అంటాం. అడంగల్ అడంగల్ అంటాము. సో దీన్ని తెలంగాణలో మనం ఏమంటామంటే పహాని అంటాం. ఏమంటాము? పహాని అంటాం. అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి సాగు భూముల వివరాలను గురించి తెలియజేసే రిజిస్టర్ని మనం ఏమంటాము? అడంగల్ అని అంటాము. సో ఈ అడంగల్ని తెలంగాణలో ఏమంటామంటే పహాని అని పిలుస్తాముగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత అయింది. సో ఈ అడంగల్ నందు భూమికి సంబంధించినటువంటి చరిత్ర మొత్తం ఉంటుంది. సో చరిత్ర మొత్తం ఇందులో ఉంటుంది. దేనిలో ఉంటుంది? అడంగల్లో ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే భూములు కొనుగోలు, అదేవిధంగా అమ్మకాలు అమ్మకాలు అదేవిధంగా సాగు చేస్తున్న పంట వివరాలు, సాగు చేస్తున్న పంట వివరాలు పంట వివరాలు ఎప్పటికప్పుడు ఇందులో నమోదు చేస్తారు నమోదు చేస్తారు. అదేవిధంగా ఆ సంబంధిత సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి తాలూకా వివరాలే ఈ అడంగల్. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి సాగు భూముల వివరాల గురించి తెలియజేసే రిజిస్టరే అడంగలను గుర్తుపెట్టుకోవాలి. ఈ అడంగల్ను తెలంగాణలో ఏమంటాము? పహాని అని అంటాము. ఈ అడంగల్లో మనకేముంటుంది? ఆ భూమికి సంబంధించిన ఆ భూమిలో సంబంధించిన మొత్తం చరిత్ర మొత్తం ఉంటుందిగా గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా అంటే ఆ భూమికి సంబంధించిన కొనుగోలు అవ్వచ్చు, అదేవిధంగా అమ్మకాలు అవ్వచ్చు, సాగు చేస్తున్నటువంటి పంట వివరాలు కూడా ఈ అడంగల్లో నమోదై ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ అడంగల్లో మనకు సో ఏముంటాయి? ఆ సర్వే నెంబర్ సంబంధించినటువంటి భూమి తాలూకా విషయాలు అన్నీ కూడా ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పదజాలాల గురించి మనము చర్చించుకుందాము.